Welcome to T V triple nine news. గిరిజనులంతా వారికి ఉన్న హక్కులు, చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్ అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలోని ఐటీడీఏ కార్యాలయంలో జరిగిన సమావేశంలో జాటోత్ హుస్సేన్ గిరిజనులను ఉద్దేశించి మాట్లాడారు. ముందుగా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్న అనంతరం ఐటీడీఏ కార్యాలయంలోని గిరిజనులతో ఆయన సమావేశం అయ్యారు. ఈ సందర్భంగా అతను మాట్లాడుతూ గిరిజనులంతా ఈరోజు వారి హక్కులు తెలియక అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ గిరిజన హక్కులపై అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ఆదివాసీ కొండరెడ్ల సంఘం తరఫున కొండరెడ్ల సమస్యలు తెలియజేశారు. తెలుగు రాష్ట్రాల్లో నివసిస్తున్న కొండరెడ్లకు విద్యా, ఉద్యోగ, సంక్షేమ రంగాల్లో మొదటి ప్రాధాన్యత కల్పించాలని కొండరెడ్డిల సంఘం అధ్యక్షులు ముర్ల రమేష్ అన్నారు. పోలవరం ప్రాజెక్టు నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో నివసిస్తున్న కొండరెడ్ల మౌలిక సదుపాయాలు సమస్యలు పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రత్యేక ఆదేశాలు ఇవ్వాలని కోరారు.
ఈ సందర్భంగా తమ తమ వినతులను, విజ్ఞాపనలను దరఖాస్తు పూర్వకంగా ఇవ్వవలసిందిగా.
పవర్ ఏందనేది ఇంతవరకు మీరు చూడలేదు, తెలియదు. ఎవరికి తెలుసు తెలుసా? ఒక ఐఏఎస్ ఐపీఎస్ తప్ప పట్టించుకోరు. ఏ వీళ్ళకేం తెలుసు, ట్రైబుల్ కదా, గరీబులు అమాయకులు, వాళ్ళకి ఏం తెలుసు? ఏమనంటే పావులు పడుకో పడేస్తే ఊక్కునేటోళ్ళు, వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళకి ఎవరు చూస్తారు, వీళ్ళకి దిక్కెవరున్నారే? అధిక ఆలోచన వేరే వాళ్ళకు ఉండడం, ఇది మనకు తెలియకపోవడం, తెలియకపోవడం వల్ల మనకు అనేక అన్యాయాలు జరుగుతున్నాయి. ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రతి హక్కు మనకుంది. అడవితో పాటు ఇక్కడ ఉన్న సంపద మీద పూర్తి స్థాయి మనకు హక్కు ఉంది. కానీ మనని పావుల వాడి కొంతమంది పబ్బం కట్టుకుంటారు. దాంతోపాటు వాళ్ళకు ఎదురు తిరిగితే ఇగో ఇప్పుడు జరిగిన బాలకృష్ణ అనే ఎంపీటీసీ పరిస్థితి జరుగుతుందనే భావన. నేను తిరుగుతున్నా, చూస్తున్నా కదా, అన్ని రాష్ట్ర దేశం మొత్తం తిరుగుతున్నా. ఎవరో చదువుకున్నా, బాగా చదువుకున్నాడు, దానికి వాడుకునేటోడు ఉంటాడు ఒకడు, మధ్యవర్తి మీడియేటర్, అతనికి ఒక్కరికే తెలుసు. సెకండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉంటారు కదా, ఢిల్లీ లెవెల్లో ఫైర్ చేసి తిరుగుతుంటారు చూడు, వాళ్ళకు తప్ప గ్రామీణ ప్రాంతాలకు తెలియకపోవడం చాలా బాధాకరం. ఈ కమిషన్ మీకోసమే ఉంది, ఈ చట్టంలో మీకోసమే. మనం ఇప్పుడు చేస్తున్న ప్రతి ఒక్క కష్టం నష్టం ఏమొచ్చినా కానీ మరి మరి మన తెలంగాణలో కేసులు చాలా తక్కువ, క్రైమ్స్ ఎక్కువ, కేసులు తక్కువ. ఎక్కడ కమిషన్ మెంబర్ అయ్యిందో ఆ ఏరియాలో మాత్రం కేసులు ఎక్కువ వస్తుంది. దానికి మధ్యప్రదేశ్ కారణం. అక్కడ నుండి ప్రతిసారి చైర్మన్ మెంబరు అవుతారు.